రోజుకి మూడు సార్లు ట్యాంక్ వాటర్ ఎక్కించవలసి వస్తుంది. వాటర్ అంటే మనకి సెప్టిక్ ట్యాంక్ లో వాటర్ రన్నింగ్ అవుతానే ఉంది. వాటర్ ఉంటే నైట్ మీద నైన్టీ వేసేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు, సిగరెట్ సిగరెట్లు తాగేవాళ్ళు. చూస్తే ఒక్కసారి మబ్బులు వెళ్ళిపోయినాయి. ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి సో ఒక బిల్డింగ్ లో ఆల్రెడీగా మనం యూట్యూబ్ లో పెట్టాం అనమాట. ఆ బిల్డింగ్ సంబంధించింది, అంటే బిల్డింగ్ లో మనం శానిటరీ వర్క్ అయితే చేసాం. సో ప్లంబింగ్ వర్క్ అయితే మనం చేయలేదన్నమాట. సో ఇక్కడ కంప్లైంట్ వచ్చింది. ఏం కంప్లైంట్ సార్, మేము రోజుకి మూడు సార్లు ట్యాంక్ వాటర్ ఎక్కించవలసి వస్తుంది, అసలు కంప్లైంట్ ఏంటి, దయచేసి షూట్లో లీక్ అవుతున్నాయా చూడండి అని మన ఓనర్ గారు అడగడం జరిగిందనమాట. సో అసలు మనం వెళ్ళాం, వెళ్ళి అక్కడ ఏం చూసాం, ఏంటి అసలు ఏమైంది, ఇలా రోజు మూడు సార్లు వాళ్ళు ఏంటంటే పొద్దున్న తొమ్మిదింటికి ఎంప్లాయీస్ అంటారు, ఇద్దరు ఎంప్లాయీసే బయటికి వెళ్ళిపోతారు. వచ్చేటప్పటికి మధ్యాహ్నం వచ్చేటప్పటికి ట్యాంకర్లు అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం ఒక గంట ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు డ్యూటీకి. సో మళ్ళీ సాయంత్రం మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. అలా రోజు మూడు సార్లు వాటర్ ట్యాంక్ అనేది ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది. అసలు కారణం ఏంటి ఫ్రెండ్స్, అదే ఈ వీడియో అనమాట. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మట్టుకు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని లేదా మీకు బ్లూటూత్ ఉంటే లేదా ఇయర్ బడ్స్ ఉన్నా కానీ యూజ్ చేయండి. మీకు సౌండ్ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది అనమాట. సో మీకు ఫ్యూచర్లో ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఇంతవరకు యూట్యూబ్లో ఇటువంటి వీడియో ఎవరు నేను సెర్చ్ చేశాను, ఎక్కడా లేదనమాట. సో మనమే ఫస్ట్ చేస్తున్నాం ఈ వీడియో.
ఈ బిల్డింగ్లో మనం మూడు వీడియో అయితే చేసాం అనమాట. అంటే తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ వచ్చి, తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ లేఅవుట్ ప్లాన్ ఒకటి, అలాగే ఈ ప్లంబింగ్ డ్రై బాత్రూమ్ ప్లంబింగ్ మెజర్మెంట్స్ అని, అలాగే అవుట్ సైడ్ గ్రౌండ్ ప్లంబింగ్ అని మూడు వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే ఎంకర్లో కూడా ఇస్తాను. వీడియోలోకి అయితే వచ్చేసాము మనం. చూడండి, ఫస్ట్ మనకి ఏంటంటే షూట్ కింద నుంచి వాటర్ అయితే లీక్ అవుతుందండి, ఒకసారి చూడండి వచ్చి అని మనం అడగడం అయితే జరిగింది అనమాట ఓనర్ గారు. సో మనమే చేసాం కదా, షూట్ మనం కూర్చోబెడతాం. ఈ ప్లంబింగ్ కలెక్షన్ అనేది ప్లంబింగ్ మేస్త్రి ఇస్తారు. మనం దీంట్లో డ్రైన్ ప్లంబింగ్ చేస్తాం, అంటే శానిటరీ కూడా అంటారు డ్రైన్ ప్లంబింగ్నే. సో విషయం ఏం జరిగిందంటే ఈ నైలాన్ కలెక్షన్ ఉంటుంది అనమాట. స్టాప్ ప్యాక్ నుంచి అండ్ హ్యాంగర్ వాల్ నుంచి ఈ షూట్కి అవుట్లెట్ అంటే ఫ్లష్ ట్యాంక్కి ఫిల్ అవ్వడానికి కలెక్షన్ ఉంటుంది. దాంట్లో అనేది వాచర్ అనేది లేదనమాట. అంటే నైలాన్ వాచర్ అనేది లేదు. అది లేకపోవడం వల్ల వెనకాల నుంచి కారణం వరుసగా వస్తూ ఉండేది, నీళ్ళు వస్తూనే ఉండే కంటిన్యూగా. వాచర్ లేకపోతే వచ్చేస్తూ ఉంటాయి నీళ్లు, రన్నింగ్ అవుతూ ఉంటుంది ప్లంబింగ్ లైన్ అనేది, వాటర్ లైన్ ఎప్పుడు రన్నింగ్లో ఉంటుంది. సో ఏమైంది వీళ్ళేంటంటే షూట్ లీక్ అవుతుందో అనుకున్నారు. సో షూట్లోకే షూట్ లీక్ అయితే ఏమవుతుందంటే ఓన్లీ ఫ్లష్ చేసినప్పుడే నీళ్ళు బయటకు వస్తాయి. సో అలా రాదనమాట, కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. సో మేము వెళ్ళంగానే అది పసిగట్టాం. దాన్ని నైలాన్ కలెక్షన్లు అంటే వాచ్లు లేకపోతే ఆ వాచ్లు తీసుకొచ్చి షాప్కి వెళ్ళి వాచ్లు వేయడం అయితే జరిగింది. సో ఆగిపోయింది.
సో ఇక్కడ మేడం గారు బయటికి అంటే ఇంట్లో ఉండి వంట చేసుకున్నప్పుడు మనకు చెప్పారన్నమాట. ఏంటి మ్యాన్ హోల్లో రన్నింగ్ అవుతున్నట్టుగా సౌండ్ వస్తుందండి, ఒకసారి చూడండి అని చెప్పడం జరిగింది. అసలు ఏంటి అని చూసాం. సో ఇక్కడైతే మనకి లీక్ ఆఫ్ చేస్తాం, వాటర్ లీకేజ్ ఆగిపోయింది. సో నెక్స్ట్ వేరే బాత్రూంలో ఎలా ఉందమ్మా మేడం గారు షూట్ అంటే బాగానే ఉందండి, దాన్ని చూడవసరం లేదు, శుభ్రంగా ఉందన్నారు. ఓకే, అసలు ఎప్పుడు కూడా మీకు చెప్తా ఉంటా, మనం ఎంత ఎక్స్పర్ట్ అయినా, ఎంత ఎక్స్పీరియన్స్ అయినా, ఎంత స్టాండర్డ్ వర్క్ చేసినా కానీ లాస్ట్న మనం చెక్కింగ్ అనేది చేసుకోవాలి. మీకు అందుకే ఒక ప్లంబింగ్ మేస్త్రి సక్సెస్ అవ్వాలంటే ఫైవ్ టిప్స్ అని పాటించాలి. అవి ఏంటని ఒక వీడియో చేశాను, కావాలంటే చూడండి. మీకు అది వీలైతే రెండు గంటల్లో మీకు ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. సో ఇలాగే మనకి షూట్లో అంటే మనకి ఒకటి స్టాప్ కాక్ ఉంటుంది, రెండు సైఫాన్ సెట్ ఉంటుంది, మూడు ఓవర్ఫ్లో పైప్ ఉంటుంది. సో ఇలాగ మూడు మనం సరి చేసుకోవాలన్నమాట. కింద అనేది బోల్ట్ కూడా టైట్ చేయాలి. దానివల్ల మనకి ఈ flush tank కింద బోల్ట్ ఉంటుంది అనమాట. అంటే మనకి నైలాన్ కన్స్ సంబంధించింది బోల్ట్ అనేది ఉంటుంది. దాని ద్వారా మనకి నీళ్ళు అనేవి flush tank వెళ్తూ ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ పుల్ల అనేవి ఉంటాయి. ఇవి కూడా ఏమంటే లాంగ్ అయినా ఈ ప్రెస్ లైట్గా ప్రెస్ అయ్యి ఫ్లష్ ఉంటాయి కదా మీకు సైఫాన్ సెట్ ప్రెస్ అయ్యి వాటర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
లేదు లేదు, నేను కట్ చేశాను సార్, కనబడుతుంది. నేనే కట్ చేశాను.
సో అది కూడా చెక్ చేసుకోవాలి మనం. వర్క్ చేసామంటే కంపల్సరీగా చెక్ చేసుకుని మనం వస్తేనే మంచిదండి.
ఇలా చేశారా?
చెక్ చేయకుండా వస్తామనుకోండి కొన్ని లోకల్ అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. ఇది మనం చేయకపోయినా కానీ ఈ ప్లంబరు అశ్రద్ధ చేయడం వల్ల, చెక్కింగ్ చేయకపోవడం వల్ల ఈ పొరపాటు జరిగింది. సో రెండు నెలల నుంచి ఎంత కరెంట్ ఏ ఉంటుంది వీళ్ళకి, రోజుకు మూడు సార్లు ట్యాంక్ ఎక్కిస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి ఎంత కరెంట్ బిల్లు వేస్ట్ అయింది. సో మేము అన్నీ సెట్ చేసి వాటర్ కొట్టి చూసాం అనమాట. అలాగే ఇప్పుడు చూడండి, ఇదే మెయిన్. ఇక్కడే మ్యాన్ హోల్ అనేది చూడండి. మేడం గారు ఒక టిప్ ఇచ్చారు మనకేంటి, మ్యాన్ హోల్లో సౌండ్ వస్తుందని రన్నింగ్ అవుతున్నట్టుగా మేము పొద్దున అటు వెళ్ళినా లేకపోతే బాత్రూమ్కి వాకింగ్ చేసినా కానీ అని. సో చూసాం. చూడండి ఇక్కడ మీకు సౌండ్ వినిపిస్తాను, స్లో చేస్తాను. సౌండ్ అనేది రన్నింగ్ అవుతానే ఉంది, అంటే మనకి అక్కడైతే ఆఫ్ చేస్తాం, ఎక్కడ లీక్ అవ్వట్లా. సో ఈ మ్యాన్ హోల్లో వాటర్ అంటే మనకి సెప్టిక్ ట్యాంక్లో వాటర్ రన్నింగ్ అవుతానే ఉంది. సో చూసారుగా, విన్నారుగా, మ్యాన్ హోల్లో పెట్టారన్నమాట ఫోన్ అనేది ఆ సౌండ్ కోసం. అంటే సెప్టిక్ ట్యాంక్లో పడతానే ఉంది రన్నింగ్, మనం ఆఫ్ చేస్తాం అక్కడ లీక్ అవ్వట్లా. ఎక్కడ మేము ఒకసైతే గింజుకుపోయేవాడిని అసలు. ఈ డ్రింకింగ్ అలవాటు ఉంటే నైట్ మీద నైన్టీలు వేసేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు, సిగరెట్ సిగరెట్లు తాగేవాళ్ళు. సో మనకి ఎటువంటి అలవాట్లు లేవు. కాసేపు కూర్చొని ఆలోచించాం. సరే ఇక ఏం చేసేది లేదు, టైర్డ్ అయిపోయాం. సాయంత్రం పూట వెళ్ళి చేస్తాం అనమాట ఈ రిపేర్ అనేది. సో రెండో బాత్రూమ్కి వెళ్ళి చూసాం. చూస్తే ఒక్కసారి మబ్బులు ఇరిగిపోయినాయి. ఏమైందంటే స్టాప్ కాక్ అనేది స్టక్ అయిపోయింది. స్టక్ అయిపోయి ఈ ఓవర్ఫ్లో పైప్ చూసారు కదా, రైట్ సైడ్ షూట్లో ఫస్ట్ స్టాప్ కాక్ ఉంటుంది, నెక్స్ట్ సైఫాన్ సెట్ ఉంటుంది, మూడోది ఓవర్ఫ్లో పైప్ ఉంటుంది. నీళ్ళు flush tank నుంచి బయట రాకుండా ఆ ఓవర్ఫ్లో నీళ్ళు వెళ్ళిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అక్కడ సౌండ్ మనకి మ్యాన్ హోల్లో వినబడుతున్న సౌండే ఇక్కడ కూడా జరుగుతుంది అనమాట. సో ఇదేంటంటే షూట్లోకి వచ్చిన వాటర్ కూడా మనకు తెలియదు అనమాట. ఈ సెట్ కానీ అలాగే లోన స్టాప్ కాక్ కానీ చెక్ చేసుకుంటే అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ప్లాస్టిక్ స్క్రూ పుల్లా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అది చేసుకోకుండా మనం అశ్రద్ధ చేస్తే చూడండి మీకు చూపిస్తాను, ఆ నీళ్ళు అనేది ఓవర్ఫ్లో అయిపోతున్నాయి అనమాట. మనకి ఈ మ్యాన్ హోల్లో నీళ్ళు అనేది కంటిన్యూగా రన్ అవ్వడానికి అంటే మ్యాన్హోల్ అయితే రన్నింగ్ అవ్వట్లా, ఈ మ్యాన్ సెప్టిక్ ట్యాంక్ నుంచి ఓవర్ఫ్లో ఇస్తాం కదా, దానివల్ల మన సౌండ్ వినబడుతుంది అనమాట. సెప్టిక్ ట్యాంక్లో వెళ్ళిపోతానే ఉన్నాయి చూడండి, సేమ్ సౌండ్. మ్యాన్హోల్ ఏదైతే సౌండ్ వచ్చిందో ఇక్కడ కూడా అదే సౌండ్. సో చూశారు కదా, సో అదన్నమాట మెయిన్ వీళ్ళకి ట్యాంకీ ఖాళీ అయిపోవడానికి వాటర్ ట్యాంక్ అనేది మూడు సార్లు ఎక్కించుకోవడానికి కారణం ఇదే అనమాట. మొత్తం విడదీసేసామండి, ఇంకా మొత్తం విడదీసేసాం, తీసి క్లీన్ చేసేసి మళ్ళీ బిగించి ఈ స్టాప్ కాక్ అనేది ఉంటుంది, అడ్జస్ట్మెంట్ పుల్ల ఉంటుంది అనమాట, ప్లాస్టిక్ పుల్లని. అది ఏమైందంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ప్లస్ మనకి అటు ఇటు పట్టింది అనుకోండి స్టాప్ కాక్ ఫెయిల్ అయిపోద్ది అనమాట. అంటే షూట్లో ఒక మూల పట్టేసి ఈ వాటర్ మనకి మామూలు పీయూసీ ఫ్లష్ ట్యాంక్లో ఎలాగైతే బాల్ ఉంటుందో ఈ స్టాప్ కాక్ ఆ వర్క్ చేస్తుంది అనమాట. మనకి వాటర్ ఎంత లెవెల్ పెట్టామో అంతవరకు వచ్చి వాటర్ ఆగిపోద్ది. ఈ స్టాప్ కాక్ చేసే పని అదనమాట. ఓవర్ఫ్లో అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయి నీళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నాయి. అది మీకు షూట్లో కూడా రాదనమాట, కనబడదు, లోన్ జరుగుతూ ఉంటుంది. అలా దానివల్ల మనకి ట్యాంక్లో అంటే సెప్టిక్ ట్యాంక్లో వాటర్ అనేది రన్నింగ్ అవుతూనే ఉండదు అనమాట. చేసి ఫిక్స్ చేసాం అనమాట. అప్పుడు మనం చెక్ చేసుకున్నాం. ఇలా రెండోసారి చేసినప్పుడు కూడా ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే రెండోసారి చేసినా కానీ మనం చెక్ చేసుకోవాలి వర్క్ అనేది. ఎప్పుడు కూడా ఇదైతే గుర్తుంచుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ చెక్కింగ్ అనేది చాలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి అది. ఇలాగ మనం ఇలాగ డస్ట్ పడుతున్న ఏరియాలో ఏముందనుకోండి, వాటర్ ఏమైనా పొల్యూ కొంచెం తేడా ఉందనుకోండి, సో ఇలాగ మనకి ఈ ఫ్లష్మాటిక్స్ అని ఉంటాయి, అంటే హార్పిక్ ఫ్లష్మాటిక్స్ అని బిల్లలాగా ఉంటాయి. ఇది యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి ఎడిటింగ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇలాగ ఆ రెండు బిల్లలు ఉంటాయి లేదా మూడు బిల్లలు ఉంటాయి, ఇంచుమించు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది అనమాట. సో అవి కవర్లోనే ఉంచేయాలి. ఆ బిల్లలో మన క్యారమ్ బోర్డు కాయిన్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. కవర్లోనే ఉంచేస్తే మనం ఫ్లష్ ట్యాంక్లు వేస్తాం అనుకోండి, అవి కరుగుతాయి అన్నమాట. కరిగిపోయి నీళ్ళ రంగులాగా వస్తాయి అనమాట. నీరు అనేది వాటర్ అంటే మనకి ఏమైనా సాల్ట్ పెట్టినా, ఏమన్నా కొంచెం ఏమైనా మట్టి మనకి నీళ్ళు బాగోట్లేదు అక్కడంటే, సో ఇలాగ ఇది క్లీన్ చేస్తామట. రోజు ఆ కలర్ అనేది క్లీన్ చేస్తాం. ఫ్లష్ ట్యాంక్ కూడా చాలా నీట్గా ఉంటుంది. దీనివల్ల మీకు చూపిస్తాను, వీడియో అయితే చూడండి క్లియర్గా. సో ఇది యూట్యూబ్లో కొన్ని వీడియోలు తీసుకుని ఎడిటింగ్ చేసి నేను మళ్ళీ చేయడం అయితే జరిగింది, మీకు అర్థం చేయడం కోసం. నేనైతే చేయలేదు ఇది. సో చూడండి, అలాగే బ్లూ కలర్లో మారిపోతాయి నీళ్ళు అనేది. మనం ఫ్లష్ కొట్టినా కూడా నీళ్ళు అనేవి బ్లూ కలర్లోకి వస్తాయి అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి లోన ఫంగస్ పట్టకుండా, సాల్ట్ ఏమన్నా వాటర్ ఉన్నా ఫ్రీగా ఉంటాం అది. దీనివల్ల ఈ స్టాప్ కాక్ కానీ, అలాగే సైఫన్ సెట్ కానీ, వాష్లు కానీ దెబ్బతినకుండా ఉంటాయి, లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ ఒక్క కాయిన్ వచ్చి ఇంచుమించు మనకి ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల దాకా వస్తుందండి. సో అలాగే మూడు కాయిన్స్ ఉంటాయి ఒక ప్యాకెట్లో వచ్చి. సో ఇటు ఎలా అంటే వాడుకోండి. మీ మీరు కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం కోసమే చేశాను అనమాట ఈ లాస్ట్ వీడియో అనేది, మీకు ఈ కాయిన్ సంబంధించింది అనేది. సో ఎవరైనా కొన్ని ఏరియాల్లో ఉంటుంది కదా మనకి, సార్ సాల్ట్ పడుతుంది ఇలాగే కొన్ని కొన్ని ఏరియాలో అయితే కలర్ కూడా నీళ్ళు ఎర్రగా వస్తూ ఉంటాయి కొన్ని బిల్డింగ్లు. సేమ్ ఇప్పుడు అదే జరిగింది. సో ఇక్కడ లైట్గా వచ్చిందనమాట. సో అటువంటి వాటికి మీరు ఇటు టిప్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఈ ఫ్లష్ ట్యాంక్ కానీ వాటర్ కానీ క్లీన్గా ఉంటుంది. లేదా ఏమవుతుందంటే ఎర్ర నీళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొత్తం అంత ఎరుపు అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలాగే సాల్ట్ కూడా లోన్ ఫ్లష్ లైఫ్ పట్టేస్తూ ఉంటుంది. ఫ్లష్ ట్యాంక్ అనేది పట్టేస్తుంది. స్టాప్ కాక్ కానీ అలాగే సైఫాన్ సెట్ కానీ వాసులు దెబ్బతిని ఇన్బ్యాలెన్స్ అయ్యి లీక్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల కూడా వాటర్ ట్యాంక్ అనేది ఖాళీ అయిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు జెన్యూన్గా ఇచ్చాను నేను అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మాత్రమే ఉంటాయి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది వర్కర్లు అనేది చూసుకుంటానికి అవకాశం ఉంటుందన్నమాట. యూట్యూబ్ వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. అలాగే కొంతమంది మనకు రేట్లు అడగడం అయితే జరిగిందనమాట. సో రేట్ల గురించి నేను తప్పకుండా చేస్తానండి.